హలో నమస్తే, నేను journalist ynr. Chandrababu Naidu గారు తెలుగుదేశం పార్టీ అధినేత 144 స్థానాలకు ఆంధ్రప్రదేశ్లో తమ అభ్యర్థులను నిలబెట్టబోతున్నారు కూటమిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో. 17 లోక్సభ స్థానాలకు తమ అభ్యర్థులను నిలబెట్టబోతున్నారు కూటమిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో. మిగతా స్థానాలను 8 పార్లమెంటు, మిగతా అసెంబ్లీ స్థానాలను <clears throat> 30, 31 assembly స్థానాలను భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలో కేటాయించారు ఆయన. సో తాము పోటీ చేసే 144లో 139 మంది అభ్యర్థులను ఇప్పటికే ప్రకటించారు. ఇంకో 4-5 స్థానాలను ఆయన ప్రకటించాల్సి ఉంది. సో ఎంపీ అభ్యర్థులు కూడా దాదాపు 13 మందిని ప్రకటించారు. ఇంకో 4 ఎంపీ అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. సో ఆల్మోస్ట్ ఆయనకు సంబంధించిన అభ్యర్థుల వడపోత, అభ్యర్థుల ఎంపిక ఆల్మోస్ట్ పూర్తయినట్టుగానే భావించాలి. 90% పైగానే పూర్తయింది కాబట్టి ఇంక మిగతా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి, అవి చేసేసుకుంటారు. సో తమ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తయిన తర్వాత chandrababu naidu గారు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల ఎంపిక పైన దృష్టి పెట్టారు. కరెక్టే, మీరు కరెక్ట్గానే విన్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల ఎంపిక పైన chandrababu naidu గారు దృష్టి పెట్టారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని భారతీయ జనతా పార్టీ కదా ప్రకటిస్తుంది, భారతీయ జనతా పార్టీ కదా వడపోస్తుంది, భారతీయ జనతా పార్టీ కదా దాని మీద ఎక్సర్సైజ్ చేస్తుంది అంటే కాదు, chandrababu naidu గారే చేస్తున్నట్టు కనపడుతుంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితిని చూస్తే. ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నుంచి ఎంపీగా cm ramesh గారు పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. భారతీయ జనతా పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ మద్దతుదారులకు టిక్కెట్లు ఇప్పించడం పైన chandrababu naidu గారు ఫోకస్ పెట్టారు. భారతీయ జనతా పార్టీ పోటీ చేసే 6 లోక్సభ స్థానాలకు, 10, 11 ఎమ్మెల్యే స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేసే బాధ్యత chandrababu naidu గారు తీసుకున్నారు. అనకాపల్లికి cm ramesh గారికి సంబంధం లేదు. cm ramesh గారికి తెలుగుదేశం పార్టీకి చాలా సంబంధాలు ఉన్నాయి. విశాఖపట్నం భారతీయ జనతా పార్టీ సింగిల్గా కూడా గెలిచిన చరిత్ర ఉన్న ప్రాంతం, ఎమ్మెల్యేగా కావచ్చు, ఆ ప్రాంతంలో చాలామంది ప్రజాప్రతినిధులు సింగిల్గా భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచిన ప్రాంతం. అటువంటి విశాఖపట్నం సీట్ని భారతీయ జనతా పార్టీ తీసుకోకుండా కన్విన్స్ చేయగలిగారు chandrababu naidu గారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న purandeswari గారి పైన కూడా ఈ పర్టికులర్ అంశంలో రకరకాల విమర్శలు వస్తున్నాయి. purandeswari గారికి, chandrababu naidu గారికి, బాలకృష్ణ గారికి సమీప బంధువు భరత్ గారు అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి అక్కడ సీటు ఎగరగొట్టడం కోసం, వీళ్ళ బంధువు కోసం భారతీయ జనతా పార్టీ సీట్ని ఎగరగొట్టారు అనేది జరుగుతున్న ప్రచారం. వాస్తవం కూడా కనపడుతోంది. గతంలో ప్రాతినిధ్యం వహించిన విశాఖపట్నాన్ని వదిలిపెట్టి భారతీయ జనతా పార్టీ అనకాపల్లి ఎందుకు తీసుకుంటుంది? విశాఖపట్నం బలం ఉంది, హరిబాబు గారు గతంలో అక్కడి నుంచి పనిచేశారు. సో దాన్ని వదిలిపెట్టి ఎందుకు అనకాపల్లికి వెళ్తున్నారు అంటే విశాఖపట్నం భరత్ గారికి కావాలి కాబట్టి అనకాపల్లి తీసుకుంటారు. అనకాపల్లిలో నిజానికి విశాఖపట్నం సీట్ కోసం జీవీఎల్ నరసింహారావు గారు గడిచిన 2-3 ఏళ్ళుగా అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఆయన అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు, పార్టీకి సంబంధించిన యాక్టివిటీస్ కంటిన్యూస్గా చేస్తున్నారు. ఆయన టికెట్ ఆశించారు. సో ఆయన కట్ చేయడం కోసం భరత్ని తెరపైకి తీసుకొచ్చి chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ ఒక స్ట్రాటజీని అప్లై చేసింది. జీవీఎల్ని అక్కడి నుంచి పక్కన పెట్టించగలిగింది అనేది పార్టీలో జరుగుతున్న చర్చ, భారతీయ జనతా పార్టీలో జరుగుతున్న చర్చ. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులే మా పార్టీలో మా టికెట్ల వ్యవహారం పైన పక్క పార్టీలకి ఏంటి సంబంధం అని కేంద్ర నాయకత్వానికి లేఖ రాశారు. అదే నేను చెప్తున్నా.
సో అనకాపల్లి ఇచ్చారు కాబట్టి అనకాపల్లికి రాయలసీమ ప్రాంతానికి కడప జిల్లాకు సంబంధించిన cm ramesh ని తీసుకెళ్లి అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయించాలని chandrababu naidu గారు ప్రయత్నం చేస్తున్నారు. దానికి purandeswari గారు మద్దతు ఇస్తున్నారు. ఆయన అక్కడ అభ్యర్థి కాబోతున్నారని చర్చ. ఇక గత అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు గారు రాజమండ్రి నుంచి పార్లమెంటుకి పోటీ చేయాలనుకున్నారు. రాజమండ్రిలో గడిచిన 35-40 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ అప్పటి నుంచి కూడా ఆయన పనిచేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అంటే గోదావరి జిల్లాలో గుర్తొచ్చే పేరు సోము వీర్రాజు గారు. ఆయన ఎమ్మెల్సీగా పనిచేశారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా పనిచేశారు. సో రాజమండ్రి ఎంపీ సీట్ను ఆశిస్తున్నారు. సో రాజమండ్రి ఎంపీ సీటు ఎట్లాగూ భారతీయ జనతా పార్టీకి ఇవ్వాల్సిందే. అప్పుడు సోము వీర్రాజు కాకుండా ఎవరికి ఇవ్వాలి? సోము వీర్రాజు కాకుండా purandeswari గారిని అక్కడి నుంచి బరిలో దించాలనే ఆలోచన chandrababu naidu గారు చేశారనేది ప్రచారం. How far it is true I don't know. Somu వీర్రాజుని అక్కడ పోటీ చేయించకూడదు అంటే ఇంకో బలమైన అభ్యర్థిని తీసుకురావాలి. ఆయన గత అధ్యక్షుడు, ఈమె కొత్త అధ్యక్షురాలు. కాబట్టి గత అధ్యక్షుడిని పక్కన పెట్టించాలంటే కొత్త అధ్యక్షురాలను అక్కడ పెట్టాలి. ఇది కూడా తెలుగుదేశం పార్టీ వ్యూహంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది మాట్లాడుకుంటున్నారు. గతంలో purandeswari గారు పొత్తున్నప్పుడు రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేశారు, కడప జిల్లా రాజంపేట నుంచి. ఇప్పుడు ఆమె రాజమండ్రికి ఎందుకు వస్తున్నారు? సోము వీర్రాజు గారిని కట్ చేయడం కోసం వస్తున్నారు. విజయనగరం జిల్లాకు సంబంధించిన ఎంపీ స్థానాన్ని కూడా భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది అంటూ ప్రచారం జరుగుతోంది. అక్కడ మాధవ్ గారు టికెట్ ఆశిస్తున్నారు. సో అక్కడ ఆయనకు కాకుండా వేరే వ్యక్తికి టికెట్ ఇప్పించడానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. ఇక ఇప్పటికే ఈ పొత్తులో కీలకంగా మరో స్థానంలో సుజనా చౌదరి గారిని ఎంపీగా నిలబెట్టడానికి సంబంధించిన ప్రయత్నం జరుగుతుంది. ఆ స్థానం ఏంటనేది తొందరలో తేలబోతోంది. నర్సాపురం నియోజకవర్గానికి సంబంధించి, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి భారతీయ జనతా పార్టీలో ఇప్పటికీ ఇంకా సభ్యత్వం లేని రఘురామకృష్ణరాజు గారిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా బరిలో దించడానికి సంబంధించి chandrababu naidu గారు ప్రయత్నం చేస్తున్నారు. సో ఉన్న 6 స్థానాల్లో 4 పేర్లు నేను చెప్పాను, 4-5 పేర్లు. సో వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో టికెట్లు ఇప్పించడం chandrababu naidu గారికి ప్రస్తుతం ఉన్న టాస్క్. దానిలో భాగంగా ఆయన దాని మీద సుదీర్ఘంగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. మిగతా 10 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూడా ఎక్కడెక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని ఆ 10 అసెంబ్లీ స్థానాల్లో అకామిడేట్ చేయాలనే దానిపైన దృష్టి పెడుతున్నారు. ఇప్పటికే మనకి అందుతున్న సమాచారం ప్రకారం devineni uma భారతీయ జనతా పార్టీలోకి వెళ్తారంటూ ప్రచారం జరుగుతుంది. devineni uma భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి విజయవాడలోని ఓ స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతుంది. kamineni srinivas గారు భారతీయ జనతా పార్టీ నుంచి ఓ స్థానానికి పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతుంది. సో ఇలా tdp మూలాలున్న నాయకులకు భారతీయ జనతా పార్టీలో టిక్కెట్లు దక్కేలా చేయడం కోసం chandrababu naidu గారు ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి చెప్తున్నమాట, వీళ్ళు అభ్యర్థులు అయితే అన్నీ నేను చూసుకుంటా, వీళ్ళు అభ్యర్థులు కాకపోతే మీ ఇష్టం, మీరే ఖర్చు పెట్టుకోండి, వీళ్ళు అభ్యర్థులు అయితే మిగతా అంతా నేను చూసుకుంటా.
ఇటువంటి ఒక స్ట్రాటజీతో ఆ 10, 6 లోక్సభ, 10 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపికపైన సుదీర్ఘంగా chandrababu naidu గారు కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ సమాచారం భారతీయ జనతా పార్టీలోని ఒరిజినల్ bjp లీడర్లకే ఉంది. ఆ ఒరిజినల్ bjp లీడర్లు రగిలిపోతున్నారు. ఆ ఒరిజినల్ bjp లీడర్లు కేంద్ర నాయకత్వాన్ని కంప్లైంట్ చేస్తున్నారు. ఆ ఒరిజినల్ bjp లీడర్లు చేస్తున్న కంప్లైంట్ పైన భారతీయ జనతా పార్టీ అధిష్టానం స్పందిస్తుందా లేదా బాబు గారు ఇస్తున్న భరోసాకే తల వంచుతుందా చూడాల్సి ఉంది.